హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో ఏమండామో చూడండి. అన్నము, చికెన్ అన్నమాట. వేడి వేడిగా ఉంది చికెన్. తర్వాత చపాతి, తొక్కు పచ్చడి అన్నమాట. నాకు తొక్కు పచ్చడి అంటే చాలా ఇష్టము, అందుకని తొక్కు పచ్చడి కూడా చేసుకున్నాం. చెమట కూడా వస్తుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి చపాతి. చెమట కూడా కట్టిన వస్తుంది. నిమ్మకాయ పిండుకుందాం, బాగుంటుంది. తొక్కు పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, చికెను, చట్నీ, తొక్కు పచ్చడి తింటుంటే చపాతీలకి వేరే లెవెల్. నిజంగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా తినాలంటే. పచ్చడితో నంజుకొని తిన్నాం ఎట్లా. అలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అబ్బా, మస్తు టేస్ట్ ఉంది. మధ్య మధ్యలో ఎంత చికెన్ ఉండి ఎంత మటన్ ఉన్నా నాకైతే చట్నీ కావాలి, అది ఉంటేనే తినాలనిపిస్తుంది. చాలా వస్తుంది.
ఎంత చికెన్ ఉన్నా ఎంత మటన్ ఉన్నా కూడా ఇది పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయ, ఆ టేస్టే వేరు కదా. ఇంకోటి ఏంటంటే మాకు అలవాటు అనమాట చట్నీ ఉండడం. దేంట్లో అయినా కూడా చట్నీ ఉంటేనే తిన్న ఇంకా ఆ తిన్న ఫీలింగ్స్ ఉంటుంది అనమాట. నాకైతే చట్నీ ఉన్నదనుకో తిన్న ఫీలింగ్ ఉంటుంది. మా ఇంట్లో మా చిన్నన్న ఉన్నాడు కదా, ఆయనకు ఏ పచ్చడి లేకపోయినా పర్లేదు, మామిడికాయల పచ్చడి వేయమ్మా, చికెన్లో కానీ బోటి తలకాయ కూర ఉంటాయి కదా, వాటిలో మేము ఇవే తింటాం. నాకు చాలా ఇష్టం ఇలా తినడం. మీకు ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ పెట్టండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, చట్నీ, కాంబినేషన్ మామూలుగా లేదు. తింటుంటే కొంచెం కారం ఎక్కువైంది. కారమే కాదు, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు తింటున్నా కదా. ఇంకా బోటి కూరలు అయితే ఎక్కువ వేసుకుంటాం కారం. బయటికి వెళ్తే ఏంటే సూ సూ అనుకుంటూ వస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు చెప్పొచ్చు, ఏ ఈరోజు మా ఇంట్లో చికెను కారం ఎక్కువ వేసింది అని కదా.
ఈ కాంబినేషన్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఫైనల్గా ఇలా నాగడం నాకు ఇష్టం. మీకు కూడా ఎవరికైనా ఇంత మంచి కాంబినేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము కూడా అలాగే తింటాం అక్కన్నలు కామెంట్ పెట్టండి. Bye friends.